Hello friends, welcome back to our channel. ఇండియాను అష్టదిగ్బంధనం చేసేలా ముందుకు వెళుతున్న చైనాకు చెక్ చెప్పే దిశగా మోదీ కార్యాచరణను ముందుకు తీసుకువెళ్తున్నారు. ట్రంప్తో భేటీ సందర్భంగా భారత రక్షణ రంగాన్ని మరింత బలోపేతం చేసేలా కీలక ప్రకటన వెలువడింది. న్యూఢిల్లీకి అధునాతన ఎఫ్ థర్టీ వన్ యుద్ధ విమానాలను విక్రయించేందుకు అమెరికా సిద్ధంగా ఉన్నట్లు ఆ దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య వాణిజ్య, దౌత్య సంబంధాలు, రక్షణ రంగంలో పరస్పర సహకారం వంటి అంశాలపై దేశాధినేతలు చర్చించుకున్నారు. సమావేశం అనంతరం ఇద్దరు నేతలు సంయుక్త మీడియా సమావేశంలో పాల్గొన్నారు. అమెరికా భారత్ కోసం అద్భుతమైన వాణిజ్య ఒప్పందాలు చేసుకోబోతున్నాం. సమీప భవిష్యత్తులోనే భారీ ఒప్పందాన్ని ప్రకటిస్తాం. అమెరికాలో ఉత్పత్తి అయ్యే చమురు, గ్యాస్ను భారత్ మరింతగా కొనుగోలు చేస్తుంది. ఈ ఏడాది నుంచి భారత్కు మిలిటరీ ఉత్పత్తుల విక్రయాలను పెంచుతాం. F thirty five stealth fighter జెట్లను కూడా విక్రయించేందుకు సిద్ధంగా ఉన్నామని ట్రంప్ వెల్లడించారు. అనంతరం మోదీ మాట్లాడుతూ ఇరు దేశాల మధ్య పరస్పర ప్రయోజనకరమైన వాణిజ్య ఒప్పందం త్వరలో జరుగుతుందని విశ్వసిస్తున్నాం. అమెరికాలో చమురు, గ్యాస్ వాణిజ్యంపైన దృష్టి పెడతాం. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల బిలియన్ డాలర్ల ద్వైపాక్షిక వాణిజ్యమే మా లక్ష్యమని తెలిపారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం, పశ్చిమాసియా ఉద్రిక్తతలపైన మోదీ మాట్లాడారు. యుద్ధం విషయంలో భారత్దే తటస్థ వైఖరి కాదు, మేము శాంతి వైపు నిలబడతాం. ఇది యుద్ధాల శకం కాదని ఇదివరకే రష్యా అధ్యక్షుడు పుతిన్కు చెప్పారు. దానికి ట్రంప్ తీసుకుంటున్న చర్యలకు మద్దతు ఇస్తున్నామని మోదీ వెల్లడించారు. ట్రంప్ ఎన్నికల ప్రచార సమయంలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్లారు. దీని నుంచి స్ఫూర్తి పొందుతూ తాను కూడా మేక్ ఇండియా గ్రేట్ అగైన్ నినాదం ఇస్తున్నట్లు మోదీ సందర్భంగా తెలిపారు. ఎంఏజీఏ, ఎంఐజీఏ కలిస్తే మెగా భాగస్వామ్యం అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే అమెరికా ఎంపిక చేసిన దేశాలకు మాత్రమే ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్లను విక్రయించింది. ఇప్పటి వరకు పంతొమ్మిది దేశాలు Australia, Belgium, Canada, check Republic, Denmark, Finland, Greece, Germany, Italy, Israel, Japan, Netherlands, Norway, Poland, Romania, Singapore, దక్షిణ కొరియా, స్విట్జర్లాండ్, యునైటెడ్ కింగ్డమ్ ఈ జెట్లను ఉపయోగిస్తున్నాయి. లాక్హీడ్ మార్టిన్ ప్రతి సంవత్సరం దాదాపు నూట యాభై ఎఫ్ థర్టీ ఫైవ్లను ఉత్పత్తి చేస్తోంది. F thirty five cockpit design భిన్నంగా ఉంటుంది. ఇతర ఫైటర్ జెట్ల మాదిరిగా దీనికి సాంప్రదాయ గేజ్లు లేదా స్క్రీన్లు లేవు. బదులుగా పెద్ద touch screen display, helmet mounted display system ఉన్నాయి. ఇది ఆరు ఇన్ఫ్రారెడ్ కెమెరాలను కలిగి ఉన్న డిస్ట్రిబ్యూటెడ్ అపర్చర్ సిస్టమ్ను కలిగి ఉంది. డిస్ట్రిబ్యూటెడ్ అపర్చర్ సిస్టమ్ను కలిగి ఉంది. ఇది పైలట్కు విమానం ద్వారా చూడగలిగే సామర్థ్యాన్ని అందిస్తోంది. ఈ జెట్టు దాని స్టెల్త్ సామర్థ్యాలను తగ్గించకుండా భారీ మొత్తంలో ఆయుధాలను తీసుకువెళ్లగలదు. సిస్టమ్లతో డేటా షేరింగ్, సమన్వయ కార్యకలాపాలను చేయగలదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.